పరిస్థితులు అంత సానుకూలంగా లేవు గత ప్రభుత్వం మిగిల్చిన ఆర్థిక అస్తవ్యస్త పరిస్థితుల్ని అధిగమించే క్రమంలో ఇప్పటికీ అనేక సవాళ్లను ఎదుర్కొంటున్నాం కానీ రాష్ట్ర అభివృద్ధి సంక్షేమానికి సంబంధించి మా లక్ష్యాల్లో మార్పు లేదు మా సంకల్పం చెక్కు చెదరలేదు మా ప్రయాణాన్ని స్థిరంగా కొనసాగించేందుకు ప్రధాని నరేంద్ర మోడీ నుంచి అమూల్యమైన మద్దతు సహకారం లభిస్తున్నాయి ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం కేంద్ర ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు అందిస్తున్న గొప్ప సహకారం గురించి ప్రత్యేకంగా ప్రస్తావించాలి కష్టకాలంలో ఆమె రాష్ట్రానికి వెన్నుదన్నుగా నిలబడ్డారు పోలవరం ప్రాజెక్టును మళ్లీ గాడిలో పెట్టడం రాజధాని అమరావతి నిర్మాణాన్ని పునఃప్రారంభించడంలో పూర్తి సహకారం అందించారు రాయలసీమ గ్లోబల్ హార్టికల్చర్ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లేందుకు అవసరమైన తోడ్పాటును అందించారు గత ప్రభుత్వం ఎడాపెడా చేసిన అప్పుల భారాన్ని తగ్గించేందుకు రుణాల పునర్వ్యవస్థీకరణకు అమూల్యమైన సహకారం అందించారు ఆమెకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరానికి సంబంధించి ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్ రాష్ట్రానికి ఆశాకిరణంలాగా కనపడుతోంది దానిలో రాష్ట్ర అభివృద్ధికి అనేక అవకాశాలు కనిపిస్తున్నాయి తూర్పు కోస్తా పారిశ్రామిక కారిడార్ పర్యాటక కేంద్రాల అభివృద్ది ఎలక్టిక్ బస్సుల కొనుగోలు పూర్వోదయ పథకం ఉపయోగపడుతుంది రాయలసీమ గ్లోబల్ హార్టికల్చర్ హబ్ కూడా వేగంగా రూపుదిద్దుకుంటోంది కేంద్ర బడ్జెట్ లో కొత్తగా ప్రకటించిన రేర్ ఎర్త్ కారిడార్లు డేటా సెంటర్లు ప్రాంతీయ మెడికల్ హబ్ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫార్మస్యూటికల్ ఎడ్యుకేషన్ అండ్ రీసెర్చ్ ప్లేన్ మ్యానుఫాక్చరింగ్ కంటైనర్ మ్యానుఫాక్చరింగ్ ప్రతి జిల్లాలో బాలికల హాస్టల్ వంటి అంశాల నుంచి రాష్ట్రానికి గరిష్ట ప్రయోజనాలు పొందేందుకు అవకాశం ఉంది ప్రపంచ వ్యాప్తంగా ఇప్పుడు ప్రభుత్వ రంగ ప్రాజెక్టుల్ని పీపీపీ ఛాలెంజ్ విధానాల్లో చేపట్టే ట్రెండ్ నడుస్తోంది అది ప్రభుత్వ రంగ సంస్థల నైపుణ్యాలను సామర్థ్యాలను పెంచేందుకు దోహదం చేస్తుంది పీపీపీ విధానంలో ప్రైవేటు రంగానికి ఉన్న అనుభవంతో ప్రభుత్వ ప్రాజెక్టుల్ని మరింత మెరుగ్గా అమలు చేయగలం ప్రాజెక్టు వ్యయాన్ని నిర్ణయించడంలో పారదర్శకతకు పోటీతత్వాన్ని పెంచేందుకు ఛాలెంజ్ విధానం దోహదం చేస్తుంది కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ లో చాలా ప్రాజెక్టు ఛాలెంజ్ విధానంలో ప్రకటించడంతో ఆంధ్రప్రదేశ్ కు కొత్త అవకాశాలకు ద్వారాలు తెరిచినట్టు ఛాలెంజ్ మోడల్ లో ప్రాజెక్టులు చేపట్టేందుకు రాష్ట్రం పూర్తి సంసిద్ధంగా ఉంది ఇతర రాష్ట్రాలతో పోటీ కెమికల్ పార్క్ మెగా టెక్స్టైల్ పార్క్ సిటీ ఎకనామిక్ రీజన్స్ యూనివర్సిటీ టౌన్షిప్ వంటి ప్రాజెక్టు సాధించుకోగలమన్న విశ్వాసం మాకుంది సిటీ ఎకనామిక్ రీజన్ లో పోటీ పడేందుకు విశాఖపట్నం ఎకనామిక్ రీజన్ ప్లాన్ ను ఇప్పటికే సిద్దం చేశాం విజయన్ స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ అమలుకి ప్రాంతీయ ఆకాంక్షల్ని నెరవేర్చేందుకు సమ్మిళిత అభివృద్ది సాధించేందుకు మా ప్రభుత్వ ప్రాంతీయ అభివృద్ధి విధానాన్ని అవలంబిస్తోంది విశాఖపట్నం అమరావతి తిరుపతి రీజన్లను రాష్ట్రానికి కీలకమైన గ్రోత్ ఇంజన్లుగా గుర్తించింది నీతి ఆయోగ్ తో కలిసి విశాఖపట్నం ఎకనమిక్ రీజన్ ఎకనమిక్ మాస్టర్ ప్లాన్ ని తయారు చేశాం శ్రీకాకుళం పార్వతీపురం మన్యం విజయనగరం విశాఖపట్నం అల్లూరి సీతారామరాజు అనకాపల్లి పోలవరం కాకినాడ తూర్పుగోదావరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలు దీని పరిధిలోకి వస్తాయి దీనిలో మొత్తం ఏడు గ్రోత్ డ్రైవర్లున్నాయి మ్యానుఫాక్చరింగ్ సర్వీసెస్ మౌలిక వసతులు పట్టణీకరణ వ్యవసాయ రంగాల్లో నలభై ఒక్క హై ఇంపాక్ట్ ప్రాజెక్టులు ఏర్పాటైతాయి వాటికి అవసరమైన నిధుల్ని కేంద్ర ప్రభుత్వం ప్రైవేటు రంగాల నుంచి సమకూర్చుకుంటాం మెట్రో రైలు ప్రాజెక్టులతో సహా ఈ విశాఖ ఎకనామిక్ రీజన్ కి సంబంధించి సుమారు ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలతో ప్రాజెక్టులు ప్రతిపాదనలు సమర్పిస్తున్నాం విశాఖ ఎకనామిక్ రీజన్ తరహాలోనే ఎన్టీఆర్ కృష్ణ ఏలూరు గుంటూరు పశ్చిమ గోదావరి ప్రకాశం పల్నాడు బాపట్ల మార్కాపురం జిల్లాలతో అమరావతి ఎకనామిక్ రీజన్ ని అభివృద్ది చేస్తాం ఈ ప్రాంత సమగ్ర అభివృద్దికి దోహదం చేసే వనరులు గ్రోత్ ఇంజన్లు బలాల్ని గుర్తించేందుకు శాస్త్రీయ పద్దతుల్లో సామాజిక ఆర్థిక అధ్యయనం నిర్వహిస్తాం సూక్ష్మ సేధం ప్రాధాన్యతను గుర్తించి పంతొమ్మిది వందల తొంభైలోనే ఆ కాన్సెప్ట్ ని తీసుకొచ్చినటువంటి మొదటి ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఆయన రాయలసీమ రీజన్ ను గ్లోబల్ హార్టికల్చర్ హబ్ గా మార్చి అక్కడ జీవితాల్లో సమూల రైతుల జీవితాల్లో సమూల మార్పులు తెచ్చేందుకు కంకణం కట్టుకున్నారు రాయలసీమ ఇంటగ్రేటెడ్ డెవలప్మెంట్ ప్లాన్ సిద్దం చేయించారు అందులో భాగంగా రెండు వేల ముప్పై నాటికి ఉద్యాన పంటల విస్తీర్ణాన్ని ఎనిమిది పాయింట్ నాలుగు ఒక్క లక్షల హెక్టార్ల నుండి పద్నాలుగు పాయింట్ నాలుగు ఒకటి లక్షల హెక్టార్లకు పెంచబోతున్నాం సాగునీరు సూక్ష్మ సేద్యం ప్రాజెక్టుల ద్వారా నీటి ఎద్దడి అన్నదే లేకుండా చేస్తాం ప్రపంచ మార్కెట్లతో అనుసంధానానికి రోడ్స్ కనెక్టివిటీ పెంచుతాం అనంతపురము అన్నమయ్య చిత్తూరు కర్నూలు నంద్యాల ప్రకాశం మార్కాపురం సత్యసాయి తిరుపతి వైఎస్ఆర్ కడప జిల్లాల్లోని మూడు వందల మూడు మండలాల పరిధిలో రెండు వందల పైగా హార్టికల్చర్ క్లస్టర్లని ఏర్పాటు చేయడం జరుగుతుంది ఇందులో ప్రాడక్ట్ పర్ఫెక్షన్ ఫార్వర్డ్ అండ్ బ్యాక్వర్డ్ ఇంటెగ్రేషన్ మొత్తం వాల్యూ చైన్ లో ప్రపంచ వ్యాప్తంగా ఉన్న అత్యుత్తమ విధానాల్ని అమలు చేయడం వంటి ప్రణాళికలో భాగం ఈ ప్రాజెక్టు వల్ల ఉత్పాదకత గణనీయంగా పెరుగుతుంది ఉద్యాన ఉత్పత్తులకు మంచి ధర లభిస్తుంది లక్షల మంది రైతులకు లబ్ది చేకూరుతుంది వ్యవసాయ వ్యవసాయేతర రంగాల్లో ప్రత్యక్షంగా తొమ్మిది లక్షల ఉద్యోగాలు లభిస్తాయి రాయలసీమపై వెనుకబడిన ప్రాంతం అన్న ముద్ర తొలగిపోతుంది రాయలసీమ పేరు చెప్తే మిగులు అన్న మాట తప్ప కొరత అన్న మాట వినపడదు ఈ ప్రాజెక్టుకు సంబంధించి ముప్పై వేల కోట్ల రూపాయలతో ప్రతిపాదనల్ని సమర్పిస్తున్నాం అప్పుల గురించి మాట్లాడుతున్న ప్రతిపక్ష మిత్రులకి ఒక విషయం గుర్తు చేయదలుచుకుంటున్నాను మాకు తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు లక్షల కోట్ల రూపాయలని అప్పు మిగిల్చి వెళ్లింది మీ ప్రభుత్వమే మీరు చేసినటువంటి అప్పులు తీర్చడానికి మేం మళ్ళీ అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితులెత్తింది కానీ ఈ రోజు మేము అప్పుగా తెస్తున్న ప్రతి రూపాయి ఉత్పాదకత వ్యయంలోకే వెళ్తోంది అది రైతులు మహిళలు విద్యార్థులు వృద్ధుల చేతుల్లోకి వెళ్తోంది గత ప్రభుత్వ నిర్వాహకాల వల్ల సకాలంలో జీతాలు కూడా ఇవ్వలేని దుస్థితి నుండి ఇప్పుడు మా ప్రభుత్వం సమర్థ పాలనా విధానాలతో ఆర్థిక సుస్థిరత దిశగా అడుగులు వేస్తోంది ఖర్చులు తగ్గించుకుని వనరులు పెంచుకుని ఆర్థిక స్థిరత్వం దిశగా ప్రయాణం చేస్తోంది సంక్షోభంలో ఉన్న రాష్ట్రాన్ని ఆకాంక్షల సాకారం దిశగా నడిపిస్తున్నాం మా అభివృద్ధి వ్యూహంలో అత్యంత కీలకమైనటువంటిది సాగునీటి రంగానికి బడ్జెట్ అధిక ప్రాధాన్యతనిస్తోంది మనం నిల్వ చేసే ప్రతి నీటి బొట్టు పునరుద్ధరించే ప్రతి కాలువ సాగునీరు అందించే ప్రతి ఎకరం ప్రజల జీవితాల్ని మారుస్తాయని బలంగా విశ్వసించే ప్రభుత్వం మాది వాతావరణ మార్పులు వర్షపాతంలో అనూహ్యమైనటువంటి హెచ్చు తగ్గులు వంటివి ఋతుపవనాలపై పూర్తిగా భరోసా ఉండలేని పరిస్థితులు కల్పిస్తున్నాయి అందుకే నీటి నిల్వ సమర్థ పంపిణీపై ఎక్కువ దృష్టి పెట్టాం కేవలం ప్రాజెక్టులు కడితే సరిపోదు భవిష్యత్ తరాలకు దీర్ఘకాలిక నీటి భద్రతను కల్పించేలా మన విధానాలు ఉండాలన్నది మా లక్ష్యం గత ప్రభుత్వం ప్రజల నిజమైన అవసరాల్ని అర్థం చేసుకోలేదు బిల్లులు చెల్లించకపోవడం అద్వాన నిర్వహణ వల్ల సాగునీటి ప్రాజెక్టులు ఎక్కడ అక్కడ నిలిచిపోయాయి సంకల్పం ఉన్న చోట ఉన్న చోట సాధనకు మార్గం ఉంటుంది రెండు తెలుగు రాష్ట్రాల సాగునీటి వ్యవస్థలపై సమగ్ర అవగాహన కలిగిన గౌరవ ముఖ్యమంత్రి గారు మన రాష్ట్రానికి లభించడం మన అదృష్టం పట్టిసీమ వంటి పథకాలను ఆయన సక్రమంగా ప్రణాళిక చేసి అమలు చేయడం ద్వారా రాష్ట్రంలోని పలు ప్రాంతాలకు జలభద్రతను కల్పించారు అదే విధంగా హెచ్ఎన్ఎస్ఎస్ ను కేవలం వంద రోజుల్లో ప్రారంభించి వేగంగా పూర్తి చేసి రైతులకు నీరు అందించేలా చేయడంలో ఆయన సంకల్ప బలం కీలక పాత్రను పోషించింది హంద్రేనీవా ద్వారా తొలిసారిగా నలభై ఐదు టిఎంసీల కృష్ణా జలాలను విజయవంతంగా ఎత్తిపోతల చేసి రాయలసీమలో నీటి లభ్యతను గణనీయంగా మెరుగుపరచాం పోలవరం ప్రాజెక్టు విషయంలో పెండింగ్ ఉన్న ఐదు వేల కోట్ల రూపాయల బిల్లులను చెల్లించి పనులను వేగవంతం చేశాం డయాఫ్రామ్ గోడ నిర్మాణం ఇప్పటికే తొంభై ఒక్క శాతం పూర్తయింది మొత్తం ప్రాజెక్టు పురోగతి అరవై శాతాన్ని దాటింది వెలుగొండ ప్రాజెక్టు బీఆర్ఆర్ వంశధార దశ టూ అలాగే వంశధార నాగావళి మరియు నాగావళి చంపాపతి నదుల చంపావతి నదుల అనుసంధాన పనుల్లో సమా సమాంతరంగా గణనీయమైనటువంటి పురోగతి సాధించబడింది అదే సమయంలో రాష్ట్ర విస్తృత స్థాయిలో చేపట్టిన ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ ఎస్డిఎంఎఫ్ మరియు ఎఫ్డిఆర్ పనులు సాగునీటి వ్యవస్థలను స్థిరీకరిస్తున్నాయి ఐదేళ్ల విరామం అనంతరం మొత్తం ఆరు వేల నలభై ఏడు నీటి వినియోగదారుల సంఘాలను ప్రజాస్వామ్య పద్ధతిలో పునరుద్ధరించడం ద్వారా సాగునీటి నిర్వహణలో రైతుల భాగస్వామ్యానికి మళ్లీ బలోపేతం చేశాం ఇక ముందు బిఆర్ఆర్ వంశధార టూ హంద్రేనీవ పూల సుబ్బయ్య వెలుగొండ మరియు పోలవరం ప్రాజెక్టులను పూర్తి చేయడానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది రాయలసీమను శాశ్వతంగా కరువు రహిత ప్రాంతంగా మార్చడానికి పోలవరం నల్లమల సాగర్ అనుసంధానంపై మేము చురుగ్గా దృష్టి సారించాం రాయలసీమను గ్లోబల్ హార్టికల్చర్ హబ్ గా తీర్చిదిద్దే ప్రణాళికలో సాగునీటి సరఫరా కూడా ఒక కీలకమైనటువంటి భాగం